హాయ్ అండి, హాయ్ హాయ్. వీకెండ్ వచ్చేసింది. ఒక్కసారి చైతన్య సాయి యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చేయండి ప్లీజ్. నాకు కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, ఒక లైక్ చేయండి. ఫస్ట్ అయితే మీరైతే ఈ వీడియో చూసే వాళ్ళైతే we ending వరకు చూడండి, అప్పుడు కానీ ఏంటి స్పెషల్ అనేది అర్థమవుతుంది. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే చూస్తూ ఉండండి ఎండింగ్ వరకు, సో అప్పుడే అర్థమవుతుంది. చికెన్ మంచిగా మ్యాగ్నేట్ చేయాలి. మసాలాలు, ఉప్పు, కారం, నూనె, అల్లం వెల్లిగడ్డ అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా రెడీగా. సో పోపు కూడా రెడీ చేసుకున్నా, పచ్చిమిర్చి కొత్తిమీర వేసి రెడీ చేసుకున్నా, బియ్యం నానబెట్టేసి పెట్టేసిన. ఏంటిది బిర్యానీ అనుకుంటున్నారా అండి? బిర్యానీ కాదు, ఎండింగ్ వరకు చూడండి. సో ఈ లోపైతే నేను పసుపు, అల్లం వెల్లిగడ్డ మళ్ళీ కొంచెం వేసి రెడీ పెట్టుకున్నా. సో ఆనియన్, మసాలా దినుసులు వేసి కొంచెం టమాటా వేసి గ్రేవీ పేస్ట్ చేసి రెడీ పెట్టుకున్న పేస్ట్ని సో నేనైతే పోపులో వేసేసుకుంటున్నానండి. సో నేనైతే ఈరోజు ఈ రకంగా ట్రై చేస్తున్నా చికెన్ని. చూడండి, చికెన్ ఈ ఈ చికెన్ని ఒక టెన్ మినిట్స్ ఇట్లా పక్కకు నానబెట్టుకోవాలి. ఎట్ the same time ఇప్పుడు నేను పోపులో వేసినటువంటి ఆనియన్ పేస్ట్ని కూడా ఒక టెన్ మినిట్స్ సిమ్లో మగ్గనివ్వాలి. సిమ్లో మగ్గినట్లయితే పచ్చిదనం అనేది పోతుంది, మంచిగా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మ్యాగ్నేట్ చేసిన మన చికెన్ ఏదైతే ఉందో ఈ చికె చికెన్ని మంచిగా మగ్గియాలి, సిమ్లోనే మగ్గియాలి. సో చక్కగా కలుపుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సో సిమ్లో మగ్గియాలి, మంచిగా కలపాలండి. ఈలోపు మనమైతే బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని ఉడికించే ప్రయత్నం చేద్దాము. సో నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయాలి. సో ఫస్ట్ అయితే లిడ్ పెట్టేసుకున్న తర్వాత సిమ్లో చూడాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసిన ఈ విధంగా ఉంది. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడాలి, మంచిగా ఆయిల్ ఫామ్ అయ్యే స్టేజ్లో ఉంటుంది. సో ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ పడతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా గుల్లలు గుల్లలు ఉడుకుతుందో. చికెన్ తొందరగానే ఉడికిపోతుందండి. ఫ్రై కావాలనుకుంటే ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసి దించేయచ్చు. నేనైతే ధనియా పౌడర్ వేసేసిన. ఈ లోపు నేనైతే బియ్యం ఉడికిస్తున్నా. ఒక కప్ రెండు కప్పుల బియ్యం తీసుకున్నా అని చెప్పాను కదా. ఒక్క రెండు కప్పుల బియ్యంకి ఆల్మోస్ట్ టెన్ టు ట్వెల్వ్ అంటే twenty twenty to twenty four rice వేసిన, నీళ్ళు వేసిన. సో ఆ నీళ్ళతోటి రైస్ అయితే ఉడికిపోతుంది. చూడండి ఫిఫ్టీ మినిట్స్ అయింది. చికెన్ అయితే సూపర్గా ఉడికిందండి, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. అసలు ఏంటమ్మా ఏం చేస్తున్నావమ్మా స్పెషల్ ఏంటి అని బాగా అడుగుతున్నారు పిల్లలైతే. చూడండి నేనైతే లిక్విడ్ కావాలనుకున్న చికెన్ పులుసు అన్నమాట. ఫుల్గా వాటర్ వేసిన, రెండు చెంబుల నీళ్ళు పోసిన, తగినంత సాల్ట్ వేసుకొని తగినంత కుడక పొడి, ధనియా పొడి మళ్ళీ వేసేసుకున్న. సో చికెన్లో ఈ విధంగా ఆయిల్ ఫామ్ అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. రైస్ అయితే ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు కొంచెం అట్లా చేస్తున్నాను అన్నట్టు. ఇంట్లో వీకెండ్ ఉంటే లైట్గా అట్లా కిచెన్లోకి వస్తూ ఉంటారు. సో అది నాకు కొంచెం కలపడం రాలేదు. రాగి పిండి వేసేసిన, రాగి ముద్ద రెడీ అయింది. వేడి వేడి నెయ్యితోటి రాగి ముద్ద రెడీ. రాగి ముద్ద కోడి పులుసు. Please subscribe my channel. Bye అండి.